ఊహాశక్తిని సద్వినియోగం చేసుకోవడం అత్యవసరం. మానవుడికి కల్పనాశక్తి లేదా ఊహాశక్తి ఒక వరం. అయితే ఈ మనశ్శక్తిని దుర్వినియోగం చేయడం మనకు అలవాటైపోయింది. మనస్సును స్వాధీనం చేసుకోవడంలో ఎదురయ్యే ఎక్కువ భాగం కష్టాలు దానివల్లనే కలుగుతున్నాయి. సర్వసాధారణంగా మనం ఊహల గాలిపటాలను ఎగరవేయడంలోనూ పగటి కలలు కనడంలోనూ మునిగి తేలుతూ ఉంటాము. అర్థం లేని వెర్రిమొర్రి ఊహాగానాలు రకరకాలుగా చేస్తూ ఉంటాము. మన ఎదురుచూపులు ఊహించుకున్నవే కావచ్చు, నిరాధారమైనవే కావచ్చు, కానీ అవి మన హృదయంలో నిజమైన బాధలను రగుల్చుతాయి. మన భయాలు నిరాధారమైనవే కావచ్చు, కానీ మన మనస్సులో నిజమైన క్షోభను తీసుకుని వస్తాయి. మన ఊహాశక్తిని తప్పుగా ఉపయోగించి లేని వాటిని ఉన్నవిగా చూస్తాము. ఎటువంటి ఆధారం లేని చింతలతో బాధపడతాము. ఈ అలవాటు ఎక్కువైన కొద్దీ మనస్సును స్వాధీనం చేసుకోవడం దుర్లభమైపోతుంది. రోజులో ఎక్కువ భాగం కలల ప్రపంచంలోనే బ్రతుకుతున్నామని, నిజాల ప్రపంచంలో కంటే నీడల ప్రపంచంలోనే కాలం గడుపుతున్నామని తెలుసుకోలేని స్థితిలో ఉంటాము. ఈ అలవాటును వదిలించుకుంటే తప్ప మనస్సును స్వాధీనం చేసుకోవడం కుదరదు. ఈ పనిని మరి ఎలా చెయ్యాలి? ఈ క్రింది కథ మనకు ఒక మంచి సూచనను అందిస్తుంది. ఒక పెద్ద మనిషి నడిచిపోతున్నాడు. కొద్దిగా తాగిన మైకంలో ఉన్నాడు. అతడి చేతిలో ఒక పెట్టె ఉంది. దాని మూత మీద నాలుగు ప్రక్కల చిన్న చిన్న చిల్లులు ఉన్నాయి. ఆ పెట్టెలో ఏదో జంతువును అతడు తీసుకుపోతున్నట్టుగా చూపరులకు తోస్తోంది. దారిన పోయే పరిచయస్తుడు అతన్ని ఆపి, ఈ పెట్టెలో ఏముంది అని అడిగాడు. అది ఒక ముంగిస అని ఆ మైకంలో ఉన్న పెద్ద మనిషి సమాధానం చెప్పాడు. ముంగిస? అది ఎందుకు అని ఆ పరిచయస్తుడు అడిగాడు. నా సంగతి నీకు తెలుసు కదా, ఇంకా నేను సరిగ్గా తాగలేదు, కానీ ఇప్పుడు పోయి తాగుతాను కదా, అప్పుడు నాకు చుట్టూ పాములు కనబడతాయి. నాకు పాములంటే మహా చెడ్డ భయం. అందుకనే ఈ ముంగీసను తీసుకుపోతున్నాను. ఇదైతే నన్ను పాముల నుంచి కాపాడుతుంది. అబ్బా, ఆ పాములు నిజమైనవి కావు కదయ్యా అని ఆ పరిచయస్తుడు అన్నాడు. అవును నిజమే, ఈ ముంగీస కూడా నిజమైనది కాదు అని ఆ పెద్ద మనిషి సమాధానమిచ్చాడు. నిజానికి ఆ పెట్టెలో ఏమీ లేదు. అదేవిధంగా ఒక ఊహను ఎదుర్కోవడానికి వేరొక ఊహ కావాలి. తప్పుడు ఊహలను తరిమి కొట్టడానికి సరి అయిన ఊహల సహాయం మనకు అవసరం. వివేకానంద స్వామి ఇలా బోధించారు. ఊహాశక్తిని సరిగ్గా వినియోగించుకుంటే అది మనకు గొప్ప స్నేహితుడు కాగలదు. అది తర్కాన్ని కూడా దాటించి మనల్ని తీసుకుపోతుంది.
మనని ఎక్కడికైనా చేర్చగలిగిన ఒకే ఒక్క వెలుగు ఊహాశక్తి మాత్రమే. భగవంతుని గురించిన ఆలోచనలు, ఊహలు మాత్రమే అతి పవిత్రమైనవి. దేవుడి ఆలోచనలను ఎంత ఎక్కువగా చేస్తే మన మనస్సు కొని తెచ్చే కష్టాలు అంతగా తగ్గిపోతాయి.